Pura Local.
Megastar Chiranjeevi హీరోగా నటించిన Mana ShankaraVaraPrasad Garu బాక్సాఫీస్ వద్ద మెగా రికార్డులు సృష్టిస్తోంది. ఈ చిత్రం కేవలం వారం రోజుల్లోనే వసూళ్లలో ప్రభంజనం సృష్టించింది. మొదటి వారం ముగిసే సమయానికి ప్రపంచవ్యాప్తంగా 292 కోట్ల రూపాయల పైగా కలెక్షన్లను రాబట్టింది. ఈ మూవీ కేవలం వసూళ్లలోనే కాదు, రికార్డుల పరంగా కూడా కొత్త చరిత్ర సృష్టిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాల్లోనూ ఈ చిత్రం ఇప్పటికే బ్రేక్ ఈవెన్ సాధించి డిస్ట్రిబ్యూటర్లను లాభాల బాట పట్టించింది. తొలి వారంలోనే ఈ స్థాయిలో వసూళ్లు రాబట్టిన తొలి ప్రాంతీయ చిత్రంగా Mana ShankaraVaraPrasad Garu నిలిచింది. ప్రతి థియేటర్ వద్ద హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తుండటంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ ఘన విజయంపై నిర్మాతలు ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఒక పవర్ఫుల్ పోస్టర్ను షేర్ చేశారు. ప్రస్తుతం ఉన్న జోరు చూస్తుంటే మరో 24 గంటల్లో ఈ సినిమా 300 కోట్ల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది.